ఇళ్లలో దొరికిన పందికోళ్ళు పట్టుకొచ్చా నేను. ఇళ్లలో దొరికిన పందికోళ్ళు పట్టుకొచ్చా నేను.
నువ్వు నీ బర్రెలుండవు,
ఏంద్రా నా బరి కొట్టుండవు, ఏం చేస్తావు?
నువ్వు నీ బర్రెలుండవు.
ఏంద్రా నా బరి కొట్టుండవు, ఏం చేస్తావు? ఏంద్రా నీ అమ్మ యాదవ్ నా కొడకలారా, ఏంద్రా ఏంద్రా నీ అమ్మ యాదవ్ నా కొడకలారా, ఏంద్రా ఏంద్రా మమ్మల్ని ఏడిపిస్తావు ఎవడు నువ్వు? ఏంద్రా మమ్మల్ని ఏడిపిస్తావు ఎవడు నువ్వు? ఇంకా పలేదు నూరు, ఇంకా పలేదు నూరు. ఏయ్ ఏడుకొచ్చారు మళ్ళీ నువ్వు?
ఏం చేస్తున్నాడా ఆడ లేకుండా?
ఏడుకొచ్చావురా?
ఎందుకు వస్తారు నీకు ఆడకి?
ఏడుకొచ్చారా?
ఎందుకు వస్తారు?
ఎందుకు ఎందుకొచ్చా ఎందుకొచ్చా?
పని లేక వచ్చా.
ఏం పని లేకొచ్చా? పని లేనివాడు ఎందుకు వచ్చావు ఏడికి? ఎందుకు వచ్చావు?
నీతో పని ఉండి వచ్చా.
ఏం పని నాతో నీకు?
ఏం పని అంటే నువ్వేం పని చేసా నాకు?
ఏం పని నాతో నీకు? ఏం పని చేశాను నీకు?
చెప్పు చెప్పు.
ఏం పని చేశాను నీకు? ఏం పని చేశాను?
మన పదిహేను వేలు పెట్టి ఎర్రలు తీసుకొచ్చి తిన్నావు నువ్వు నూడిల్స్ అని.
ఎవడికి పెడతా ఎర్రలో?
నీకు పెడతాకే
ఎవడికి పెడతానికి వచ్చా? ఎవడికి పెడతానికి వచ్చా?
పదిహేను వేలు వృధా అయిపోయింది నాకు.
ఎవడికి నీకు పదిహేను వేలు వృద్ధైతే చేసుకో, మాకేం సంబంధం? మాకేం సంబంధం? ఏ ఏంద్రా ఏ అంటున్నావు ఏందే?
ఎందుకు తింటలా నువ్వు?
ఏ ఏంద్రా ఏ అంటున్నావు ఏందే?
తింటలా నువ్వు?
ఏ అంటున్నావు ఏందే?
ఎందుకు తింటలా?
ఏంది ఎందుకు తినాలి? ఏంటి తినాలి?
మొన్న ఎందుకు తిన్నా?
నేనేం తిన్నాను? నేనేం తిన్నాను? ఏం తిన్నాను రా?
ఏంది ఫస్ట్ ఏం తిన్నా నువ్వు తెలియదు నీకా?
ఏం ఏ నేనేం తిన్నాను? పట్టు ఫస్ట్ ఏం తిన్నాను?
ఏం తిన్నా?
జున్ను తిన్నాను.
మరి ఎందుకు తిన్నా చెప్పు.
బరి జున్ను అది.
నేనేమి ఇచ్చి నువ్వు తినాలి.
ఏ నువ్వేది ఇచ్చింది నేను తినాలా? నేను తినరా?
తినకే ఏం ఏం చేస్తావు?
నేను తినరావు. ఏ ఏంద్ర చేసేది? ఏం చేసేది ఏంది?
మర్యాద తినాలి చదువుతున్నా.
ఏంది మర్యాద? ఏ మర్యాద కూడా దేకా.
ఈరోజు ఏం తెచ్చింది తెలుసా? మా
ఏ ఏ ఏంద్ర మర్యాద?
ఇగో
ఏంద్రా ఏంది? ఏ ఏంద్ర మర్యాద?
ఇగో ఒక నిమిషం ఆగు.
ఏంద్రా ఏంది? ఏంది మర్యాద? అరే ఏంది ఆగేది? ఏంద్రా ఏంద్రా ఏంది?
పెద్దనా నువ్వు చెప్పు ఆయనకి.
అసలు నువ్వేంది మా మాట పడతావు?
ఏం చెప్పేది? ఏం చెప్పేది?
మాట పడతావు
ఏదో చెప్పాలంటే ఏంది?
విన్నాడు వినడా నా మాట?
ఏ ఏంది వినాలా?
వినపడు కాదు, రోజు మాట పడతావు.
ఏం వినాలి?
మొన్న ఎర్ర చూస్తాను పెట్టావు.
నీ మాట ఏం వినాలి?
ఎర్ర సరే నూడిల్స్ అది పందికొక్క మాసం.
ఏం వినాలి? ఏ ఏ మేము తింటామా? పదికొక్క మాసం మేము తింటామా? పదికొక్క మాసం మేము తింటామా?
ఎందుకు తినవు నువ్వు?
ఏ మేము తింటామా? ఎందుకు తింటాం? ఎందుకు తింటాం మేము?
ఎందుకు తినవు?
ఏంటి తింటాం?
మొన్న ఎందుకు తిన్నా?
ఏంటి ఏం తిన్నావు? మేము తిన్నాం.
మొన్న ఏం తిన్నా?
ఏం తిన్నావు? ఏం తిన్నావు? ఏం తిన్నావు?
ఇగో మర్యాద బాబాయ్, నువ్వన్నా చెప్పి పందికొక్క మాంసం తినిపించేత.
ఏ ఏ బా ఏ ఏ ఏ ఎవరు చంపాలని వచ్చావు నువ్వు? ఎవరు చంపాలని ఎంటాడుతున్నావు ఏంద్రా?
ఈ పందికొక్క మాంసం తింటే సత్తారా?
ఏంద్రా? ఏ ఏ ఏమో ఏం కలిపావు? ఏమో ఏం కలిపావు?
ఏ నువ్వు ఎందుకు
ఎందుకు తినాలరా? ఏ ఏంద్రా వస్తావా? ఏంద్రా ఏంద్రా వస్తావా? ఏంద్రా ఎప్పుడు పడతావు?
నువ్వు తినపోతే ఈరోజు ఇగో నీకుందే చెప్తున్నా,
ఏంద్రా ఏంద్రా తినేది? ఏ ఏంది ఏ మాడ ఏంద్రా తినేది? ఏంద్రా ఏంద్రా తినేది?
నీకు బలం వచ్చింది.
ఏ ఏ నాకు నాకు వచ్చేదా? నువ్వు తిరిగి నువ్వు బలువు, నువ్వు తిరిగి నువ్వు బలువు.
నేను బలిసాగా.
ఏ ఏంది నువ్వు బలిసే? బలిసే ఇంకా బలువు, ఇంకా బలువు రా నూరు, ఇంకా బలువు రా నూరు ఊరు.
నువ్వు నువ్వు చెప్పేది వింటావా?
ఏ ఏం చెప్పండి?
నువ్వు తింటే రేపొద్దు నుంచి యాక్టివ్గా తిరుగుతావు, బర్రెల కాడ
ఏ ఏ తింటా బరువు కడతా సార్.
లేక తిరగవా?
తిరుగుతావు.
మేము తిరగకపోతే పో, మేము
లేక తిరగవా? లేక తిరగవా?
రేపు తిరగరు.
తిరగకపోతే
తిరగపోతే ఎంత తిరగమంటా?
ఆహా ఈ బలం బాబాయ్.
మేము తిరగకపోతే పో. వెళ్ళు
మా బలం వద్దే వద్దు బాబు.
అరే రెండు వేల రూపాయలు ఇచ్చి పట్టుకొచ్చి మరే చదువుతున్నా.
వెళ్ళు, మేము తిరగకపోతే. ఏ ఏంటి రెండు వేలు ఎవరికి ఇచ్చావురా? మగేమని ఇచ్చావా? నీ రెండు వేలు ఇచ్చారు, రెండు వేలు ఇచ్చావు. మగేమని ఇచ్చావా? మగేమని ఇచ్చావా?
నా జున్ను నాకు ఇచ్చేసరే.
ఏ నీ జున్నా నీ జున్నా ఆ రోజు కక్కేసా. ఏ నీ జున్నా నీ జున్నా ఆ రోజు కక్కేసా.
ఆహా అదంతా అనవసరం నాకు.
ఏ కక్కేసా, ఏ కక్కేసా.
నా కాడ తిన్నావు కాబట్టి నువ్వు మళ్ళీ తినాల్సింది ఇది.
ఏయ్ అసలు ఏంద్ర నువ్వు మమ్మల్ని ఎంటాడుతావు ఏంద్రా? ఏంద్రా మమ్మల్ని ఎంటాడుతావు? దేనికి దేనికి?
నేను ఎంత ఆడుతున్నా?
ఏంది ఏంది ఇప్పుడు ఏం తెచ్చా?
నువ్వు తింటా తినవా?
ఇప్పుడు ఏం తెచ్చా?
పందికొక్క మాసం ఎలుకలు తినరా?
పదికొక్క మాసం మేము తింటావా? ఎలుకలు తింటే కూడి తింటాడు ఎవడు?
అయితే అయితే అయినా నువ్వు తినాల్సిందే.
మేము తింటామైంది, మేము తిను, మేము తినరా?
నువ్వు తినకపోతే మర్యాద కూడా దేక.
ఏ ఏంద్ర మర్యాద, ఏంద్ర మర్యాద, ఏంద్రా ఏంద్ర మర్యాద, ఏంద్రా నీకు నాకు మర్యాద?
ఎక్కడి నుంచి కదులుతావేక?
ఏ కలిసి ఏం చేస్తా, ఏం చేస్తా, ఏం చేస్తా నువ్వు?
నువ్వు తినకుండా వెళ్తావేక?
తినకుండా వెళ్తావు, ఏం చేస్తావు చూద్దాం, ఏం చేస్తావు చూద్దాం,
కలిసి చేస్తావు, కొడతావేంది కొడతావేంది
కొడత కాదు, ఇక కానరాడైనాక,
ఏం చేస్తావు? ఏంది
ఏడా
ఏం చేస్తా?
ఇక కానరాడేక.
చంపుతావా? ఏ చంపుతావా? చంపుతావా?
మరి నా ఫస్ట్ తిన్నా చెప్పు.
ఏ నేనేం తినలా నీది, నేనేం తినలా, ఏం తిన్నా నీది? ఏ మర్యాద నీకు మర్యాద.
మర్యాదగా మర్యాద తిను.
ఏ నేను తిన్ను, నేను తిన్ను, నా ఇష్టమే.
ఎందుకు తినవంట? నీ ఇష్టమా? ఎందుకు నీ ఇష్టం?
ఏ ఏడకు వస్తావా? ఏంద్రా వస్తావా? పైకా పైకి వస్తావేంద్రా?
పెట్టొద్దా ఇది నీకు?
ఏ నాకు వద్దు, మేము తిను, మాకు వద్దు, మేము తిను.
ఇది ఒకటి తిను, నేను నీ కాడ రానేక.
ఏ మేము అరే బాగా మేము మా కాడికి వస్తావు, ఏడకరా బాబు నువ్వు వస్తావు. మేము తింటామా నీ చెప్పావా? నీ చెప్పావా? మేము తింటామా నీ చెప్పావా? నీ చెప్పావా?
మొన్న తిన్నావుగా నువ్వు, మొన్న తిన్నావు కాదు నువ్వు.
నీ చెప్ప నేనేం తిన్నా? ఏం తిన్నాను నేను? ఏం తిన్నాను?
ఏం తిన్నా?
ఏం తిన్నాను?
ఏం ఏం తిన్నా చెప్పు.
ఏ ఏం తిన్నాను?
నేను ఇస్తే తిన్నావా?
ఏంది ఏం తిన్నా? నేను తినలా.
అట్టాగే ఇది కూడా తిను.
ఏ నీ తినలా.
నువ్వు తిన్నావు బాబాయ్.
ఏ నీ తినలా. ఏ నీ తినలేదు అంటే నేను తినలా.
నువ్వు నువ్వు ఇద్దరు ఎవరు తింటారు చెప్ప,
ఏయ్ ఏ
మేము తినమయ్యా, మేము
మరే చెప్పండి.
మీరు తినవు, ఏం చేస్తావు చేసుకోబా.
తినం, మేము తినం.
తినకపోతే చూడు,
ఏం చేస్తా?
ఏంద్రా ఏంద్రా ఏంది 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 నువ్వు అందా?
ఇక నువ్వు బరుగొడ్లు కాడ ఉండవు, మీ బరుగొడ్లు కాని రావు ఇక.
ఏంది ఏంది అన్నావా?
ఏమవుతుంది బరిగొడ్డు? బరిగొడ్డు ఏమవుతాయి?
ఏంది తోలికెళ్తావా?
మొత్తాన్ని తోలుకెళ్ళిపోతాయి ఇక.
తోలికెళ్ళు, తోలికెళ్ళు. నువ్వు వెళ్తావేమో ఏనించా?
నేనా?
ఏ ఊరు వెళ్తావేమో చూద్దాం ఏనించా?
నువ్వు తినా?
ఏ ఊరు వెళ్తావేమో చూద్దాం ఏనించా?
నువ్వు తినకుండా నేను ఇచ్చారు.
వెళ్తావు, నువ్వు వెళ్ళు, నువ్వు తోలికెళ్ళు,
నువ్వు తినకుండా వెళ్ళావు నుంచి
నువ్వు తోలికెళ్ళు, తోలికెళ్ళి చూద్దాం, తోలికెళ్ళు, తోలికెళ్ళు, తోలికెళ్ళు.
తోలుకెళ్ళమంటావా? నువ్వు ఇంకా నువ్వు బరిగొడ్లు మేపుతావు రేపు నుంచి.
ఏంది మేపుతావా?
నువ్వు రేపు నుంచి బెదిరిస్తంటే నువ్వు నా ఫస్ట్ జున్నెందుకు తిన్నా?
మేపుతావు? ఏ మేపుతావు ఏంది? బెదిరిస్తున్నావు? ఏ బెదిరిస్తున్నావు ఏంది? బెదిరిస్తావు ఏంది?
జున్నెందుకు తిన్నా?
జున్ను అంటే బరి జున్ను పెట్టావు, బరి జున్ను పెట్టావు.
ఇప్పుడు కూడా తిను. ఇది మాసం, ఇది ఏట మాసం, పందికొక్క కాదు, ఏట మాసం ఇది.
మా మేము తినం పంది కుక్కలు మాసం. ఏ మేము తినం పంది కుక్కలు మాసం, మేము తినం. మాకొద్దు, మాకొద్దు. ఏ ఏంద్రా ఏంద్రా కలుస్తావేంద్రా? ఏంద్రా కలుస్తావు? ఏంద్రా కలుస్తావేంద్రా? ఏంద్రా కలుస్తావు? ఎవరు కలుస్తావు నువ్వు? ఏంద్రా ఏంద్రా ఏ అంటున్నావేంది? ఏంది నువ్వు నువ్వు పెట్టుకొచ్చేది మమ్మల్ని? ఏ అని కలుస్తున్నావే? ఏ నేను తిను, మేము తిను.
మరి తిను. నువ్వు తినకుండా వెళ్ళొద్దు చదువుతున్నా, మర్యాదగా అడుగుతున్నా, తిను.
ఏం చేస్తావురా? ఏం చేస్తావు నువ్వు? మర్యాద నీకు నాకు మర్యాద, ఏ నీకు నాకు మర్యాద ఉంది.
సరే ఆయన కనబెట్టు, ఆయనకి పెద్ద ఆయనకి ఆయుష్ పెరిగిద్దే.
మర్యాద ఎవరికే? మేము తినం, మాకు అవసరం లేదు. ఏ మాకు అవసరం లేదన్న మర్యాద కూడా.
ఇగో
వెళ్ళు వెళ్ళు వెళ్ళు
బాబు మేము తినమంటే పుట్ట మాట పడతాయింది.
ఇగో ఈ ఎక్కడ ఇక్కడే కాదు, జపాన్
వెళ్ళు.
ఎక్కడైతే
నుంచి పట్టుకొచ్చారు.
ఎక్కడ
ఏడ నుంచి పట్టుకో మాకేం చాట.
జపాన్.
జపాన్ కాదు కింగ్ అయినా తీసుకెళ్ళి నువ్వే తినరా బాబు. ఇంతలా నూరు నువ్వు, ఇంతలా నూరుకు నడవలా పోతున్నా
మేము తినం,
ఇప్పుడేం ఇప్పుడేంది నువ్వు తినవా?
కావాలి ఇప్పుడు కూడా, ఇంతలా నూరుకు నడవలా పోతున్నా కావాలి ఇప్పుడు కూడా.
ఇప్పుడేం ఇప్పుడేంది నువ్వు తినవా?
మాకు ఈ బలం సార్ కానీ బాబు
తినవా?
తిను, మేము తిను, తిను.
మేము తినమయ్యా, మేము తినం.
తినకుండా నువ్వు అసలు వెళ్ళి చదువుతా?
వెళ్ళు.
నువ్వు వెళ్ళి చదువుతా?
ఏంద్రా ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
ఈ బరిగొడ్లు ఉంటాయా?
ఏ ఆడికి వస్తావు నువ్వు?
ఈ బరి
ఏడకి వెళ్తావు?
ఏడికి వస్తావా? ఏంద్రా వస్తావేంద్రా? ఎప్పుడు పడా ఎప్పుడు పడతావేంద్రా?
ఈ బరిగొడ్లు ఉంటాయా?
ఏంది ఏం చేస్తా?
ఏడకి వెళ్తుంది? ఏడకి వెళ్తుంది బరిగొడ్డు?
ఏం చేస్తా?
ఏడకి వెళ్తాయి?
ఏం చేస్తా? ఏం చేస్తా?
అమ్మేతాటిని
అమ్ముతావు నువ్వు.
అమ్మేస్తా. అమ్మ చూద్దాం,
అమ్మేస్తాం బరిగొడ్లని.
అమ్మ చూద్దాం.
అమ్మ చూద్దాం, అమ్మ అమ్మ బరి మీద చెయ్యి, చెయ్యి, నువ్వు బరి మీద చెయ్యి చూద్దాం, బరి మీద చెయ్యి, చెయ్యి.
నువ్వు నువ్వు తినకుండా వెళ్ళి చదువుతా? రేపు పొద్దున కానరావు అయితే
నీకు చెయ్యి కూడా కనపడదు, మేము చెయ్యి కనపడదు నీకు.
అంతేనా?
అంతే.
సరే మీ వాళ్ళని తీసుకురాపో మరి వెళ్ళి.
అమ్మ వాళ్ళు అవసరం, నువ్వు చెయ్యి, నీ చెయ్యి ఆడుంటుంది చూస్తాను, చెయ్యి ఆడుంటుంది చూస్తాం, బరి కూడా మీద చెయ్యి.
నీకు మరి మర్యాద చదువుతుంది, నీకు అర్థం కావట్లా.
ఏంది నువ్వు మర్యాద నాకు చెప్పేది ఏందిరా?
ఈసారి చూడు, ఈసారి నీకు ఉందాక.
ఏంద్రా బాయ్? ఏంది ఏంది ఉంది? ఏ ఏంద్రా ఉందా?
ఎందుకు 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 అరుస్తున్నావు నువ్వు?
ఏంద్రా? ఏ ఉందా?
ఎందుకు ఎందుకు అరుస్తున్నావు నువ్వు?
ఏంద్రా ఏంది ఏంది?
మాంసం తిని మాంసం తిను.
నాకు అవసరం లేదు నీ మాసం అవసరం.
మాంసం ఎందుకు తినవు?
నేను తిన్నాను తిన్నావు తిన్నావు పందికొక్కులు మాసం తెచ్చి మమ్మల్ని తినమంటావు.
ఎందుకు తిన నీ ఇష్టమా? రెండు మొక్కలు తిను బాబాయ్.
ఏ ఏంద్రా బాబాయ్, ఏం బాబాయ్ రే? ఎవరు నీకు బాబాయ్? అసలు నువ్వు ఎవరు నీకు బాబాయ్ అంటావు? అసలు నువ్వు నేను నన్ను బాబాయ్ అంటావు.
సరే సరే, ఇగో మొన్న నూడిల్స్ తెచ్చా కదా, ఆ పదిహేను వేలు నాకు.
నువ్వు ఏ పదిహేను వేలు నాకు ఇచ్చా, నాకు ఇచ్చా డబ్బులు, నాకు ఇచ్చా?
మన మన చైనా చైనా నుంచి తెచ్చాక నీకోసం. నీకు ఈ పైన పడేసామయ్యి, నువ్వు తినలేదుగా నువ్వు.
ఏ అసలు నాకు మూట కట్టా? నువ్వే నాకు మూట కట్టిచ్చా?
మేము తేమని చెప్పాను నిన్న, మేము తేమని చెప్పాము.
మూడు పదిహేను వేలు
ఈయనదేమంది,
ఎవరు
నీదేమన్నా నీదేమన్నా?
నీదేమన్నాడు
చెప్పాడు? ఎప్పుడు చెప్పాడు నీకు?
ఏయ్ నీకు కావాలని అబద్ధాలు, ఏయ్ నీకు కావాలని అబద్ధాలు, ఏయ్ నువ్వు నువ్వు అబద్ధాలే.
చెప్పాడు ఆయన. నేను నేను అబద్ధాలు ఆడుతున్నానా?
ఏంద్రీ ఇది? ఏ నాకు పదిహేను వేలు ఇచ్చా నువ్వు.
నువ్వు అంత నిజం చదువుతావా? ఈయననే నేను ఈయన నీకు నూడిల్స్ తెచ్చా నీకోసం.
పదిహేను వేలు ఇచ్చా. నూడిల్స్ నాకు అవసరం లేదు. నేను తెమ్మని నిన్ను, నేను తెమ్మన్నా, నీ తెమ్మన్నా పో.
నువ్వే తేమన్నావు, నువ్వే తేమన్నావు. ఆబద్ధం చెప్పమాక
ఏయ్ అబద్ధాలు ఆడబాక రే, మర్యాద కూడా నీ ఇష్టం చేతరా.
మాక.
అబద్ధాలు ఆడబాక రే, మర్యాద కూడా నీ ఇష్టం చేతరా. ఏయ్ ఇక నా చేత బాగోదు.
నువ్వు నువ్వు కదలొద్దు ఇక.
అరే ఏంద్రా కదిలితే ఏం చేస్తారా?
నువ్వు ఏడకి వెళ్తా?
ఆడికి వెళ్తా, గొడ్డు కాడికి వెళ్తావు మేము, గొడ్డు కాడికి వెళ్తాం.
కదిలితే ఏం చేస్తా? ఏయ్ కదిలితే ఏం చేస్తా?
గొడ్డుకాడికి వెళ్తా. ఎందుకు వెళ్తావు గొడ్డుకాడికి నువ్వు?
ఏయ్ అరే ఏంద్రా ఏంద్రా నీ ఏంద్రా పై పైకి వస్తావు?
ఎందుకంటే పై పై కొత్త పై పై కొత్త అసలు
ఏంద్రా నీ ఉద్దేశం ఏంద్రా? ఏంద్రా ఏంద్రా మీ తినవా?
రెండు మొక్కలు తిని వెళ్ళిపోతా, ఇంక రాను.
ఏ మీ తినవరా?
రాపతి పో, రాపతి పో, రాపతి
ఈయన కాడ రాను ఇక నేను.
అరే మీరు రావరంటే మేము తినవు రాము.
పోయా, రాపతి పో.
ఎందుకు తినవు నువ్వు?
ఏ మాకు అవసరం లేదు, నేను తినను.
నువ్వు తినాల్సిందే. పందికొక మాంసం తినవచ్చు, ఏం కాదు.
ఏ అరే ఎల్రా ఎల్రా, ఏంద్రా అసలు నువ్వు?
ఇది ఇండియాదే బాబాయ్, ఇది
ఏ ఏంద్ర నీకు నాకు మర్యాద?
మాకు ఇండియా దొద్దు, జపాన్ దొద్దు బాబు.
ఏంద్రా ఏంది నీకు నాకు మర్యాద?
ఇండియాదే ఈ మాంసం.
మాకు అవసరం లేదు.
ఎంత కష్టపడింది తెలుసు నీకు?
ఏ కష్టపడితే నువ్వు తిను, నువ్వు తిను.
ఇది తేవడం కోసం ఎల్లలో దొరికిన పందికోళ్ళు పట్టుకొచ్చా నేను. ఎల్లలో దొరికిన పందికోళ్ళు పట్టుకొచ్చా నేను.
ఇళ్ళలో తిరిగి పందికొక్కులు తింటారంట ఎవడన్నా?
ఎందుకు తినరా? ఎందుకు తిన?
ఎవడన్నా తింటారంటారు? మంచి జన్మ ఎత్తినాడు ఎవడన్నా తింటారా?
నువ్వు తినవా? నువ్వు తినలేదు ఎప్పుడా?
అరే మంచి జన్మ ఎత్తినాడు తింటారంటారు. నువ్వు మంచి జన్మ ఎత్తావు అసలు?
నువ్వు తినలేదు ఎప్పుడా?
ఎత్తావు నువ్వు? నేను తింటాను
నువ్వు తిన
మేము తెల్ల, మేము ఎప్పుడు తెల్ల
పందికొక్కులు. పందికొక్కులు తింటావా?
నిజంగా తినలేదా?
తెల్ల మేము తెల్ల.
నువ్వు తిన్నావు.
మేము పందికొక్కులు తింటావా?
నువ్వు పంది మాంసం,
అరే మనిషి జన్మ ఎత్తినాడు ఎవడన్నా తింటాడంటారా? ఎవడన్నా తింటాడంటారా పందికొక్కులు?
నువ్వు నైట్ పందికొక్కులు కొట్టుకుని తిన్నావంటగా.
అరే చీ, ఎవడు దరిద్ర దరిద్ర మాటలు మాట్లాడతావు ఎవరు మమ్మల్ని? ఎవరు అసలు నువ్వు? ఏ అసలు నువ్వేంద్రా ఏంద్రా అసలు నువ్వు ఎందుకు వచ్చావురా? ఏంద్రా అసలు ఏంద్రా నువ్వు?
తిను బాబాయ్, తిను బాబాయ్.
పందికొక్కులు మాసం నేను ఐదు తిన్నట్టావు ఏంద్రా నువ్వు? పందికొక్కులు మాసం నేను ఐదు తిన్నట్టావు ఏంద్రా నువ్వు? ఎవరు నువ్వు? ఎలా తొందరగా ఏ తిను, ఏ తిను.
ఇప్పుడు తిన్నా అంటావు, పందికొక్కులు తినవా?
అరే ఎప్పుడు పడతావు ఏంద్రా నువ్వు? ఏంద్రా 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 ఎప్పుడు పడతావు ఆడరా?
మసాలా గిసాలా వేసాం బాబాయ్.
అరే మసాలా నువ్వు తినరా, మాకు అవసరం రా నీ మసాలా వద్దు, నీవు వద్దు పోరా.
ఒక్కసారి దీన్ని కావాలంటే ఎంత బాగుంటుందో
అరే ఒక్కసారి కదరా మేము అంటుకోవరా అంటుకోవరా ఏంద్రా నువ్వు? ఎలా అరే మాయ
ఒకసారి తిని చూడు ఒకసారి
మేము తినమంటే ఏమంటే పడతా పద్దాక
ఏంద్రా ఇది? ఏంద్రా ఏరే ఏడో ఎవడు తినేది కుక్కలు పంది కుక్కలు తినేది తెచ్చి మాకు పెడతావు ఏంద్రా? ఏంద్రా ఏంద్ర ఇదే?
బాబాయ్. ఇగో ఇది తింటే మంచి
ఏంద్రా ఏ బాబాయ్ రా?
మాకు వద్దు బాబు,
ఎవరు నీకు బాబాయ్?
మంచి బలం బాబాయ్.
బలం వద్దు మాకు, మాకు ఈ బలం చాలు.
అరే అసలు నీకు ఎవరురా బాబాయ్? అసలు నీదే ఊర్రా? మేము బాబాయ్ ఏంద్ర నువ్వు? ఎవరు అసలు? అసలు నీదే ఊర్రా? మేము బాబాయ్ ఏంద్ర నువ్వు? ఎవరు అసలు?
నువ్వు
అసలు మా ఏమంట పడతావు నువ్వు?
అరే నీకు అసలు నీకేం పని?
మా ఏమంట పడతావు అసలు?
నువ్వు తిన పంది పందికొక్కు మాంసం తింటావా తినవా?
నీకేం పని? మాయపడ మాయపడ పడితే నీకేం పని? మేము తినవురా, మేము తినం తినం.
రా తినవు. ఎట్లాగే దీని పందికొక్కు మాంసం, పందికొక్కు నువ్వు తినలే ఇప్పుడు?
అది కోడి మాంసం రా, ఇది పంది కుక్కలు ఎవరు తింటారా? నేను ఎప్పుడు తినలా, నువ్వు తిన్నావు?
నువ్వు తిన్నావని నాకు మీ ఊరు వాళ్ళు చెప్పారు, మీ ఊరు వాళ్ళు చెప్పారు నాకు.
ఎవరు చెప్పినాడు? తీసురా పో, తీసురా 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 తీసురా. ఏంద్ర నువ్వు? నేను తిన్నాను నీ చెప్పారా?
ఇప్పుడు అంత సీరియస్ ఎందుకు అవుతున్నా?
నీ తిన్నాడని చెప్పారు నీకు?
నువ్వే తిన్నావంట పందికొక్కు మాంసం.
అని తిన్నాడు నీ బుద్ధి లేనివాడు. అరే బుద్ధి లేని మాటలు మాట్లాడతావు ఎవరు నువ్వు అసలు?
ఇప్పుడు తినవా?
అరే అసలు నీకు అసలు ఏంద్ర నువ్వు? ఏంద్ర మాయపడి పడతావు? ఏంద్రా ఏంద్రా అసలు?
నువ్వు తింటావా తినవా?
నువ్వేంద్ర మాయపడి పడతావు అసలు? నువ్వు ఊరురా? ఏ ఊరు నీది?
నిన్ను చూస్తే నాకు బాధేసింది.
ఏంద్రా నీకు బాధ వేసిన?
మంచి బలం తెప్పియాలి.
నువ్వేమన్నా రే నువ్వేమన్నా కొడుకువా? లేకపోతే మా బాబాయ్ కొడుకు, లేకపోతే మన్న కొడుకు నీకు బాధ వస్తాను, లేకపోతే మా బాబాయ్ కొడుకు, లేకపోతే మన్న కొడుకు నీకు బాధ వస్తాను.
నేను నేను దేశంలో పుట్టిన ఒక వ్యక్తిని.
నేను చచ్చిపోతాంటే నువ్వేం బాధ వేసి నువ్వు నన్ను ఎత్తుకెళ్తున్నా ఉంటా? ఏంద్రా నీ బాధ? ఏంటిరా నీ బాధ?
నువ్వు తినవా?
ఏంద్రా నేను తినవురా తినవు ఏంద్రా?
ఈ పెద్ద మాటలు వద్దు కానీ ఏడకి వెళ్తావు నువ్వు?
అరే ఏడకొస్తావు నువ్వు? అరే పోరా, అరే మళ్ళీ ఏడకలు వస్తావు?
జున్ను తిన్నాగా నువ్వు.
ఏ పని నువ్వు ఎప్పుడు పడతావు? మా ఎప్పుడు పడుతుంది?
అమ్మ ఏ ఊరు నీది అసలు? మా దగ్గరికి వస్తావు?
నిన్ను ఏడకి వెళ్ళను నేను చదువుతున్నా.
అరే పోరా. అరే ఏంద్రా నీకు నాకు మరి
మా పడతా పడతావు, మా ఎప్పుడు పడుతుంది?
నీ ఎమ్మటే పడతా నేను.
సంబంధం? ఎవరు నువ్వు అసలు? ఎవరు ఎప్పుడు పడతావు?
పడతావు ఏమిటి పడతావు?
నా జున్ను తిన్నాడు ఆయన.
ఎవరు? ఏ ఏంద్ర నీ జున్ను తిందా? ఏంద్ర నీ జున్ను తిందా?
ఎప్పుడు తిన్నాడు?
మొన్న తిన్నా జున్ను తిన్నావా లేదా నువ్వు?
ఏంద్రా ఏంద్ర నీ జున్ను తిందా? అరే ఎల్రా ఎల్రా రా ఏంద్రా?
ఇగో మర్యాద చదువుతున్నా, నువ్వు నువ్వు ఏడకి వెళ్ళొద్దు.
అరే నీకు నాకు మర్యాద ఉందా? అరే నీకు నాకు మర్యాద ఉంది.
ఏంది ఏంది ఎందుకు తినవు?
ఏంద్రా నీకు మర్యాద? మర్యాద ఏంద్రా? ఏ ఏం తినేది తినేదేంద్రా?
ఎందుకు తినవు చెప్పు.
అరే ఏంద్ర తినేదే? ఏంద్రా ఏంద్ర తినేది?
పందికొక్క మాసం బాబాయ్.
నీకు మర్యాద ఉండదు బాయ్, నీకు మర్యాద ఉండదు.
ఏ ఏంద్రా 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 నీ మర్యాద?
ఎందుకు మర్యాద ఉండదు?
ఏంద్రా నువ్వు పొద్దా ఎప్పుడు పడతావు?
మొత్తం మొత్తం భయం పడుతుంది.
ఈ తినమని ఇంక నేను రాను.
ఏ తినేదేంద్రా తినేదేంద్రా?
మేము తినమయ్యా, మేము తిన మేము తినం
ఏంద్రా ఏంద్ర నువ్వు?
నేను వెళ్ళను బాబాయ్.
ఏ వెళ్ళపోతే
నువ్వు
తినాలని రూల్ ఉందా?
పో, ఏ మేము వెళ్తాను పో.
నువ్వు తిన్నదాకా నేను వెళ్ళను. నువ్వు ఏడకి వెళ్తావు నువ్వు?
అరే ఏంద్ర
తినాలని రూల్ ఉందా?
నువ్వు యా యా నువ్వు
మాయమ్మ పడతావు? ఏంద్ర మాయమ్మ పడతావు?
ఆమె
ఏంద్రా ఎవరు రేయ్ ఎవరు?
ఇగో మర్యాద సరే ఇసుగు పోసినా, ఇగో ఇసుగు పోసినాక నేను వెళ్ళను చదువుతున్నా.
ఏంద్రా ఇది పోసేదా? ఏంద్రా పోరా పోరంటే పోవేంద్రా?
ఇసుగు పో సరే ఒకటి తిను, ఒకటి తిను చెప్తా.
ఏంద్ర నేను తినరా? ఏంద్ర తినేదా? ఏంద్ర తినేదా? ఏ ఏంద్ర తినేదా?
తింటావా తినవా?
ఏంద్రా ఏంద్రా పోమంటే అరే ఏ ఏంద్ర మాయపడబడుతున్నా?
ఎందుకు ఇసుగు పోసి చెప్పు. ఎందుకు ఇసుగు పోసా
ఏంద్ర మాయపడబడుతున్నా? ఏ ఏంద్ర మాయపడబడుతుంది నువ్వు?
బాబాయ్? నువ్వు ఈ మాసం తిన్నదాకా నీ ఎవడు పడతా నేను.
ఏంద్రా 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 మాయపడబడేది?
మర్యాద చదువుతున్నా.
ఏంద్రా ఏ ఏంద్ర మర్యాద? ఏ ఏంద్రా ఏంద్రా మర్యాద?
ఎక్కడికి వెళ్తావా నువ్వు?
నీకు నాకు మర్యాద ఏంద్రా? అసలు నువ్వే ఊర్రా?
నువ్వు తింటావు తినవా?
తిన్నాయా?
ఏ ఊరు అసలు నీది? మాయపడ ఏ ఏంద్రా
చెప్పు ఆయన తినమని చెప్పు ఆయన్ని.
తిన్నా తినాలి, ఏమిటి తినాలి?
ఏంది తినేది? ఏంది తినేది?
మాసం పంది మాసం పంది
ఏంద్రా నువ్వు తినరా నువ్వు తినరా నువ్వు తిను.
బలం బాబాయ్, బలం బాబాయ్, నీకే బలం.
ఏ ఎవడు బలం రా? ఏ ఎవడు బలం రా? ఎవడు మాకేం బలం రా? ఎవరు నువ్వా?
నువ్వు తినవా? నువ్వు తినవా?
ఏంద్రా? అరే ఏంద్రా ఎప్పుడు వస్తావు? ఏంద్రా?
నేను నీ ఎంబటే వస్తా, నువ్వు ఏడకెళ్ళి వస్తా.
అరే నా ఎప్పుడు వస్తావు? ఏంద్రా నా ఎప్పుడు వస్తావు? ఎడక వస్తాడంట వీడు, ఎడక వస్తాడంట.
సరే పదిహేను వేలు
ఏంద్ర నీ పది
ఏమిటి నీకు?
మొన్న తీసుకున్న పదిహేను వేలు.
ఏ నాకు ఇచ్చా?
ఏమిటి పదిహేను నీకు?
నాకు ఇచ్చావా?
మొన్న చైనా నుంచి తెప్పించి నూడిల్స్ తినలేదు నువ్వు.
ఎవరికి ఇచ్చా?
నువ్వు తినలా, పడేసాం అయ్యి.
నువ్వే నాకు మూట కట్టావా? అరే నువ్వేనా మూట కట్టావా?
నువ్వు ఇస్తావా ఇవా?
అరే నువ్వు మూట కట్టావా? ఏంద్రా నాకు ఇచ్చావంట పదిహేను ఏళ్ళు.
నువ్వు పడసుకున్నా తిన్నావు, మాకెందుకయ్యా?
నువ్వు పదిహేను ఏళ్ళు ఇచ్చావంటారు నువ్వు.
నువ్వు పడసుకుని తిన్నావు.
ఆయన ఆయన ఏమన్నాడు?
అరే పని అరే ఎవరు ఎవరు తెమ్మంది?
చెప్పాడా?
నువ్వే తేమన్నావు.
ఎవరురా?
చెప్పాడు.
ఏం తెమ్మన్నా? ఏం తెమ్మన్నారా?
అయ్యా తింటా మంచి ఏదైనా తీసుకురా అయ్యా అన్నా నువ్వు.
తింటాను మంచి తీసుకురా నీకు చెప్పానా?
చెప్పావా?
మాకు లేకపోతే నీకు తింటామని చేశాను.
ఇప్పుడు ఈ బాగానే ఉంటాయిగా, ఇళ్ళలో తిరిగాయగా, అన్నం తినేయగా.
ఏది బాగుండేది? నువ్వు తినరా? ఏ నువ్వు తినరా?
ఇయ్యి అన్నం తిని పెరిగినాయి బాబాయ్,
ఏ నువ్వు తినరా? అరే అన్నం తిరిగి పెరిగిందా? ఏందయ్యి?
అన్నం తిని పెరిగినాయి బాబాయ్.
అరే అన్నం తిరిగి పెరిగిందా? ఏందయ్యి?
పందికొక్కు
పందికొక్కులు అన్నం తిని పెరిగితే మేము తినమంటావా?
తింటే ఏమవుతుంది?
అరే పందికొక్కులు ఎవడని తింటాడరా?
మంచి బలం వస్తుంది.
యాదవా ఏదో మాటలు మాట్లాడతారు సార్. నీకు నీ సిగ్గు చర్మం ఉందంటారు అసలు. నువ్వేంద్రా మాయపడతావు? అరే నువ్వేంద్రా ఏం చేస్తావు? మేము మాయపడతావు నువ్వు. ఏదో దొంగ ముండా కొడక ఏంద్రా మమ్మల్ని ఏడిపిత్తట్లు?
అంతే
ఏంద్ర ఇదే? ఏంద్ర ఇది దొంగ ముండా కొడక నువ్వు?
అంతేనా?
ఏంద్రా ఏంద్రా అసలు?
తినవా తినవా తినవా?
ఏంద్రా మా ముసలి చూసి మమ్మల్ని ఏడిపిస్తుంటావు అసలు? నువ్వేంద్రా మాయపడబడతావు?
నీకు
అరే నీ అరే నీ జ్ఞానం ఉందట, అరే సిగ్గు చర్మం ఉందట. ఏంద్రా మాయపడబడతావు? ఏంద్రా?
నీకు బలం వచ్చింది బాబాయ్.
అరే ఏంద్రా నాకు బలం వచ్చేది? ఏంద్రా మమ్మల్ని ఏడిపిస్తావు? ఎవడు నువ్వు? ఏంద్రా మమ్మల్ని ఏడిపిస్తావు? ఎవడు నువ్వు?
నువ్వు తినవా?
ఎవడురా?
సరే అంతేనా?
ఏంద్ర తినేది? అరే ఏంది తినేది? మేము తినవురా, మేము తినవు.
రే రేపు పొద్దున్న ఏరియాలకు వచ్చామంటే మాత్రం
అరే ఏంద్రా ఏం చేస్తావురా? ఏం చేస్తావురా?
ఏదో ఒకటి చేస్తా.
ఏంద్రా నువ్వు చేసేది? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు నువ్వు?
నువ్వు సరే తిను మరి.
ఏంద్రా నేను తినరా? ఏంద్రా ఏ ఏంద్రా నువ్వు చేసేది?
రేపు ఇంకోటి తీసుకొస్తా నీకోసం.
ఏంద్రా నువ్వు?
మొత్తం ఈయనే చేస్తున్నాడు, తినేకుండా చేస్తున్నాడు.
అరే అరే ఏంద్రా మేము తినకుండా చేసేది?
నువ్వు నువ్వే చేస్తుంది.
ఏంద్రా మేము తినకుండా చేసేది?
మీ ఇద్దరు మాట అనుకుంది ఎట్లా?
ఏంద్రా మీ ఇద్దరం తినేది? ఏంద్రా ఏంద్రా ఏ ఏంద్రా?
మొన్న నువ్వు లేనప్పుడు తిన్నాడు ఆయన, పంది పంది జున్ను తిన్నాడు.
అరే ఏంద్రా తిందా? ఏంద్రా నేను నువ్వు లేనప్పుడు తిన్నానంట.
నువ్వు తినలే, నువ్వు
ఏం తిందే? ఏం తిందిరా? ఎవరు తింటారు అది? ఎవరు తింటారు అది?
ఇప్పుడు తినవా?
ఎవరు తింటారు ఇదే? ఏంద్రా ఇదే? ఏంద్రా నీ అమ్మ యాదవ్ నా కొడకలారు? ఏంద్రా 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 నీ అమ్మ యాదవ్ నా కొడకలారు? ఏంద్రా పందికొక్కు మాసం తెచ్చి మా పెడతారు ఎవరు అజ్జా కొడకలారా?
అంతేనా? ఇంకా
ఏంద్రా భయపడా? ఏంద్రా మీరా? ఏంద్రా మీ మీంద్రా మమ్మల్ని గొడ్డు కాసుకొని ఏంట్రా? ఏంద్రా ఇదే మీ తలవంటరా?
కాసుకో నిన్ను, కాసుకో నిన్ను, నేను బర్రెగొడ్లు కాసుకో నిన్ను.
ఏంద్ర ఇదే? అరే ఎవరు నువ్వు అసలు? అసలు నువ్వెవరురా? అసలు నువ్వు ఎవరురా అసలు?
నేను ఎవరు?
ఎవరు నువ్వు? ఏంద్రా నువ్వు చేసేది?
నువ్వు ఏడకి వెళ్తావు చేస్తా?
ఏ ఏంద్రా? అరే ఏంద్రా ఎలకేం చేస్తావు? అరే ఏడకరా నువ్వు ఎంబడి పడతావు? ఏడకరా ఏడకరా?
నువ్వు తిను, మర్యాద తిను,
ఏంద్రా ఏంద్రా నేను తినేది?
మజాక్ చేస్తున్నా.
నేను తినే అరే నేను బాగా తీసుకు ఎవడు కావరా నీ బాక్స్?
బాక్స్ తీసుకొస్తా తిను.
వెళ్ళిపోరా. ఎవరు నువ్వు?
తినవా నువ్వా?
ఏంద్రా తినేది? ఏంద్రా ఏంద్రా తినేది?
సరే రేపు పొద్దున కానరాజు అవుతావు నువ్వు.
బాబా చెప్ప, ఏ చెప్పా.
రేపు పొద్దున కానొచ్చావు అనుకో చూడు, నువ్వు నీ బర్రెలుండవు, నువ్వు నీ బర్రెలుండవు, బర్రెగొడ్లు లేకుండా చేస్తా.
ఏ ఏ ఏంద్రా నా బరిగొట్టు ఉండవు? ఏం చేస్తావురా? ఏ ఏంద్రా నా బరిగొట్టు ఉండవు? ఏం చేస్తావురా? ఏం చేస్తావు నువ్వు? బరిగొడ్డ బరిగొట్టు మీద చెయ్యి. ఏయ్ చూద్దాం. ఏయ్ రేపా?
సరే రేపు రేపు రా చెబుతా, రేపు ఇట్రా నువ్వు.
రేపు నువ్వు రా, నువ్వు రా రేపా?
నేను రేపు రాకపోతే అప్పుడు అడుగు.
నువ్వు బాధ్యత రా, నువ్వు నువ్వు రా రేపు, నువ్వు రా బాధ్యత. ఏరియా లేకపోడు అయ్యాడుంటావా నువ్వు?
నువ్వు ఏముంటావు రేపు? ఏముంటావా? ఏముంటావా?
అసలు ఉంటావా? నువ్వు ఉంటావా?
నువ్వు ఉంటావా?
నేను ఉంటాను లేదు. రేపు చూస్తావా?
సరే చూద్దాం పో.
రా నువ్వు రా రేపు, రా రేపు రా.
రేపు పొద్దున రా, నీకు ఎంత తేలుస్తా.
ఏంద్రా ఏంది ఏంటంటావు నువ్వే?
రేపు పొద్దున రా, నీ ఎంత తేలిపోతే అప్పుడు అడుగు.
ఏంద్ర నువ్వు అంతే? ఏంద్ర నువ్వు అంతే? నువ్వేంద్ర అంటుంది? నువ్వు అన్నది ఇందే?
రేపు పొద్దున
ఏంద్ర నువ్వు అంతే? ఏంద్రా ఏం చేస్తా?
వస్తే మాత్రం మీ బరిగొడ్లు లేపించేస్తా.
అరే నువ్వేం చేస్తావురా? నువ్వేం చేస్తావు? నీ వల్ల ఏమైంది? ఏం చేస్తావు? ఏంద్రా ఏందో చేస్తా అంటే చేయలేదు. నీ వల్ల ఏమైంది? ఏం చేస్తా? ఏంద్రా ఏందో చేస్తా అంటే చేయలేదు.
సరే సరే రేపు రేపు రాండి, రేపు రాండి.
ఏదో అసలు నీదే ఊర్రా? ఏ ఏంద్రా రేపు వచ్చేది? ఇప్పుడు ఏం చేస్తావురా?
మీ అంత
ఇప్పుడు వచ్చావు ఏం చేస్తా? ఏం చేస్తావు నువ్వు? ఏంద్రా నీ మాసం ఎవరు తింటారు?
ఇప్పుడు నా నా మాసం ఎందుకు చేసావు నువ్వు?
అది ఎవరు తింటారు? పది కుక్కలు మాసం తెచ్చి పెడితే ఏంద్రా అసలు మాది మా ఏం పడతావు అసలు?
సరే తిన్నాను చెప్పు. అయ్యా నేను తిన్నయ్యాను.
నువ్వు ఓడురా? అరే ఎవరు పోరా యాదవా? ఎవరు నువ్వు అసలు? నువ్వెవరురా?
సరే రేపు చూసుకుందాం పో, రేపు రా నువ్వు ఇటు.
నీకు మాకు ఏ పారా. అరే ఏంద్రా ఏంద్రా ఏం చేయొత్తురా?
నువ్వు
ఏం చేయొత్తురా?
రే రేపు రా, నీ బరిగొడ్లు ఇక్కడ ఉండవేక.
ఏం చేయొస్తున్నావు? ఏ ఏంద్ర చేయొస్తున్నావు? ఏంద్రా ఏంద్రా బరిగొడ్లు ఉండవా? నువ్వు ఉండవు అది చూసుకో.
పాలు కూడా పాలు కూడా పిండవు ఇక.
అరే నువ్వు ఉండవు అది చూసుకో. నువ్వు ఉండవు అది చూసుకో.
పాలు కూడా పాలు కూడా పిండవు ఇక.
అరే నువ్వు ఉండవు అది చూసుకో. ఏంద్రా బరిగొడ్లు?
నేనా?
ఏంద్రా
సరే నేను రేపు ఉంటాను, లేదు చూస్తా నేను.
నువ్వా ఈ ఏరియాలో తిరుగు రేపు, రేపు తిరుగు.
నేనా? సరే మరి రేపు పొద్దున నువ్వు కానరా ఇటు.
నువ్వు రా రేపు, నువ్వు రా ఇసు
సవాల్ మరి, సవాల్.
సవాలా? నువ్వు రారా, నువ్వు రా. చెయ్యి చెయ్యి గొడ్డు మీద చెయ్యి.
సరే సరే రేపు పొద్దున్న నువ్వు రా, నీ బరిగొడ్లు నీ బరిగొడ్లు లేకపోతే అప్పుడు చెప్పు, చూస్తా.
నువ్వు గొడ్డు మీద చెయ్యి, నీ చెయ్యి లేకుండా చేయకపోతే రా రా చూద్దాం రా, రా చూద్దాం రా.
నేను కూడా చూస్తా. నా బాక్స్ చేసావు నువ్వు.